నా కొత్త జీవితం మొదలంటూ అభిమానులందరికీ పెళ్లి వార్తతో శుభవార్త చెప్తూ వచ్చేసిన బిగ్ బాస్ అఖిల్. అఖిల్ అంటే ఎవరికి తెలియదు. సీజన్ 4లో మోనాల్తో కలిసి నడిపించిన లవ్ ట్రాక్కి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయారు. మోనాల్ ఏజ్లో పెద్ద అయినప్పటికీ వీరిద్దరూ ఎఫెక్షన్ చూసి ఏజ్ని కూడా పక్కన పెట్టేసే అంత అభిమానాన్ని అభిమానులు పెంచుకుంటూ వచ్చేశారు. కానీ బయటికి వచ్చాక ఈ జంట పెద్దగా కలిసిందే లేదు. కొంతకాలం ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసినప్పటికీ ఆ తర్వాత సపరేట్ అయిపోయారు. ఇక అఖిల్ చాలామంది అమ్మాయిలతో కలిసి జోడీగా పలు డ్యాన్స్ షోస్లో, ఈవెంట్స్లో కనిపించినప్పటికీ మోనాల్తో చూపించినంత ఎఫెక్షన్ అయితే ఏ ఒక్కరి మధ్యన కనిపించలేదు పెద్దగా. అటువంటి అఖిల్తో ఎవరితో ఉన్నారు, అసలు రిలేషన్షిప్లో ఉన్నాడా లేదా అనుకుంటున్న వారందరికీ ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చేశాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్తో పాటు ఫైనలీ కొత్త బిగినింగ్ స్టార్ట్ అవబోతుంది అంటూ అమ్మాయితో కలిసి ఉన్న ఎమోజీస్ని యాడ్ చేస్తూ తన త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు ఎంగేజ్మెంట్కి సంబంధించిన విజువల్స్కి సంబంధించిన ఫొటోస్తో అయితే అభిమానులకి షాక్ ఇస్తూ వచ్చేశాడు. అది చూసిన నెటిజన్స్ పెళ్లి చేసుకుంటే మాకు ఇంత గుడ్ న్యూస్ని మోనాల్తో అందిస్తే బాగుంటుంది అంటూ మరికొంతమంది క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు.